కాబట్టి మనం ఎదగాలి అండి, ఎదగవలసిన బాధ్యత ఉంది. అందుకే ప్రతి ఒక్కరు దాని మీద మనస్సు పెట్టాలి. మెయిన్ సమస్య ఎక్కడంటే మనకు ఆ మనసు ఉండట్లేదండి. మెయిన్ ఏం లేదు, ఏ మనసు ఉండట్లేదు. ఎదగాలి, నేను నా స్వయాన్ని విడిచిపెట్టాలి, నా అహంను విడిచిపెట్టాలి, ప్రభు ఇష్టం నా జీవితం నెరవేర్చబడాలి, నా పిలుపు ఎక్కడికి పిలిచాడు దేవుడు అక్కడ చేరాలి, నేను ఏ స్థానం కొరకు దేవుడు నన్ను నియమించాడు అక్కడ నేను ఏం చేయాలి, చేరాలి అని ఏం చేయాలి? ఆత్మ ద్వారా ఏం కావాలి? మనము నడిపించబడాలండి. దేవుని ఆత్మ నడిపిస్తుంది. దేవుని ఆత్మ మనం ఏం చేస్తుంది? ఆయా పరిస్థితి నిన్ను ఎలా రీతిగా నడిపించాలో ఆయనకు బాగా తెలుసు. అర్థమవుతుందండి? మన పరిస్థితులన్నీ కూడా ఎవరి చేతిలో ఉంటాయి? పరిశుద్ధాత్ముని చేతిలో ఉంటుంది. ఆయన నడిపిస్తాడు. ఉదాహరణ, ఇజ్రాయేల్ ప్రజల్ని ఎవరు నడిపించారు చెప్పండి? గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడినటువంటి ప్రజలను ఎవరు నడిపించారు? ఎవరు నడిపించారు? మేఘం నడిపించింది. దేవుడు నడిపించాడు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మోషే కావచ్చు, అహరోను కావచ్చు, మిగతా కార్యక్రమం అన్నీ కూడా ఎవరి ఆధీనంలో ఉన్నాయి? మేఘం కిందే ఉంది. వింటున్నారా? అర్థమవుతుంది అందరికీ? మేఘం కిందే ఉంది. కింద జరుగుతున్న అన్ని పరిస్థితులు కూడా ఎవరి కింద ఉంది? మేఘం కిందే ఉంది. అర్థమైందా? కానీ సమస్య ఎక్కడ వచ్చిందంటే మనుషులకు హృదయంలో వచ్చింది సమస్య. ఎక్కడొచ్చింది? మనుషులకు హృదయంలో వచ్చిన సమస్య. వారు లోబడకి ఇష్టపడలేదు కొంతమందికి, అంటే కొంతమంది అవిశ్వాసులు అయ్యారు కొంతమంది. మరి కొంతమంది ఏందమ్మో ఏం చేశారు? ఐగుప్తు మీద మనసు వచ్చింది. మరి కొంతమందికి మాంసం మీద అపేక్ష వచ్చింది, అంటే శరీర ఇచ్చారు, శరీర క్రియలకు వచ్చింది. ఇలా ఒక్కొక్క రకమైన పరిస్థితి వచ్చిందండి. అందుకే చాలామంది వాళ్ళు ఏమయ్యారు? చేర గమ్యస్థానము, దైవ ఆశీర్వాదము, ఏ స్థితి దేని కొరకైతే దాన్ని పిలిచాడో ఆ స్థితి ఏమైపోయింది? అందకుండా, లేకుంటే అక్కడ చేరకుండా మధ్యలోనే నశించిపోయారు. అలా అవ్వాలని దేవుని ఉద్దేశం కాదు. మనందరినీ కూడా అలా కావాలని ఆయన ఉద్దేశము కాదు. ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఐగుప్తు నుంచి బయలుదేరిన ప్రతి ఒక్కరు కూడా, గొర్రె పిల్ల ద్వారా విమోచమైన ప్రతి ఒక్కరు కూడా ఆ నిత్యత్వంలో ప్రవేశించాలన్నది దేవుని యొక్క ఉద్దేశం అన్న విషయాన్ని ఏ మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు మన మేఘము కింద ఉన్నాం మనం. సంఘము కావచ్చు, ప్రతి ఆయన నమ్మిన ప్రతి బిడ్డలు కూడా ఆయన కిందలో ఉన్నారు. ప్రతి పరిస్థితి కూడా ఆయనకి మరుగైంది లేదు. నీకున్న ప్రతి పరిస్థితి ఆయనకు మరుగైంది లేదు. అందుకని నీవేం చేయాలి? పరిపూర్ణంగా ఆయన చిత్తానికి ఏం చేయాలి? అప్పగించుకోవాలి. ఎవరైతే సంపూర్ణముగా దేవుని నడిపింపుకు అప్పగించుకున్నారో వాళ్ళు మాత్రం ఎక్కడ చేరారు? ఆరంభంలో ఆరంభించబడిన వారు ఏమయ్యారు? చివరి వరకు చేరగలిగారండి. ఆ ఇద్దరు నిండు మనసుతో ప్రభుని సేవించారంట. ఎలా సేవించారు? నిండు మనసుతో వెళ్ళారు వాళ్ళు. విశ్వాసముతో దేవుడు ఏది ఇస్తే దాంట్లో తృప్తి పొంది ఏం చేశారు? విశ్వాసంతో దేవుని మాట విని ఏం చేశారు? అడుగులో వేసిన వారు చేర్చబడ్డారు. ప్రతి పరిస్థితి ఏమయ్యేది? తట్టుకున్నారు. ప్రతి శోధన, ప్రతి లేమి ఏమయ్యారు వాళ్ళు? ఎదుర్కొన్నారండి. ఎదుర్కొని ఏం చేశారు? ఎదుర్కొని నిలబడ్డారు. అందుకనే వారు ఆత్మీయత ఏం కాలేదు, కొంచెం కూడా తగ్గలేదు. వాళ్ళ ఉజ్జీవం తగ్గలేదు. అందుకంటే రాయబడింటే వాళ్ళకి బలము తగ్గలేదంటే అర్థం ఏంటిది? ఆరం బయలుదేరేటప్పుడు ఏ ఉజ్జీవం ఉందో చివరి వరకు అదే ఉజ్జీవం ఉంది. ఆరంభంలో ఎంత ఆత్మీయ బలం ఉందో చివరి వరకు కూడా అదే ఆత్మీయ బలము ఉంది. కానీ ఇద్దరు విశ్వాసులైన మనకి చెప్పండి, ఆరంభంలో నీకు ఏ ఉజ్జీవం ఉందో ఆ ఉజ్జీవం ఇప్పుడు ఉందా? ఆరంభంలో ఎంత ఆత్మీయంగా ఉన్నటువంటి ఇప్పుడు ఉందా? ఒకసారి పరిశీలన చేసుకోండి. కారణం ఏంటిది? కొంతమంది ఆత్మ చచ్చిపోయారు, ఆత్మీయత చచ్చి చచ్చిపోయారు, చచ్చిపోయిన స్థితిలో ఉన్నారు. ఎలాగైతే ఇజ్రాయెల్ పిల్లలు చచ్చిపోయారు మధ్యలోనే, అలాగే ఆ దిన ఆత్మీయతలో కూడా చాలామంది చచ్చిపోయిన స్థితిలో ఉన్నారు. ఇజ్రాయెల్ పిల్లలు చచ్చిపోవడానికి కారణం ఏంటిది? ఒకసారి ఆలోచించండి, మనం పరిశీలన చేసుకుందాం.
యెహోషువ కాలేబులు ఏ రీతిగా ఉన్నారు? కానాన్ చేరిన తర్వాత కూడా ఎలా ఉన్నారు చెప్పండి? మొదట ఏ బలం ఉండెనో, నలభై సంవత్సరాల క్రితం వాళ్ళకి ఏ ఆత్మీయత ఉండెనో, అక్కడ భౌతికమైనది మనం ఏమది ఆత్మ సంబంధంగా ఏ ఉర్జీవం ఉందో అదే ఉర్జీవము ఇప్పటికి కూడా ఉంది. అందుకే కాలేబు అంటున్నాడు, ఆ కొండపై ఇచ్చేసేయండి, నేను యుద్ధం చేస్తానని. ఒకప్పుడు నువ్వు యుద్ధం చేసావు, ఇప్పుడు చేస్తావు యుద్ధం? చెప్పండి, మరి అర్థమైందా? ఇప్పుడు చెప్పగలవా? అప్పుడు నోరు చేస్తే అనేక మందికి ఎదురు సువార్త చెప్పేవాడివి. ఇది అదే ఉద్యమంతో సువార్త చెప్పగలుగుతావా ఈరోజు? చెప్పండి, మరి అర్థమవుతుందండి? ఆనాడు కన్ను ఎంత ప్రార్థన చేసేవాడివి, ఈ దినం అదే ప్రార్థన చేయగలుగుతావా? ఒంటరిగా కాలే ఒంటరిగా వెళ్ళి పోరాడుతూ అంటున్నాడు. నువ్వు చెప్పు చాలు. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేయగలరు? ప్రభా నాకు ఒక ప్లేస్ చూపించు ప్రభా, అక్కడ వెళ్ళి సువార్త ప్రకటించి సేవ చేస్తాను, ఎంతమంది చెప్పగలరు చెప్పండి? రక్షణ పొందిన సంవత్సరాలు అయిపోయింది కదా, వీళ్ళు ఎంతమంది ప్రార్థన చేయగలరు? ప్రభా ఇంతకాలం వాక్యం విన్నాను, అందరితో పాటు వాక్యం విని ఇంత చేసింది, అనేక మంది ఈ వచనం తెలియకుండా వినే టైం అయితే భలే భలే ఉద్యమం వచ్చేస్తుంది కదా, అబ్బా ఎంత నేర్చుకున్నాం, పిన్ని పాషకు వచ్చారు, ఆ మీటింగ్ ఈ మీటింగ్, అంత వాక్యాలు నేర్చుకున్నాం, బాగానే ఉంది. నువ్వు నేర్చుకున్నావు, నేర్చుకుని ఇతరులకు ప్రకటించాలా వద్దా? ఎంతమంది ప్రార్థన చేస్తాం? ప్రభా ఈ వచనం తెలియకుండా, ఈ స్వా తెలియకుండా ఎంతోమంది ఉన్నారు ప్రభా, మరి నాకు చూపించు ఏ స్థలంకి వెళ్ళాలి, లేదా మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు? ఎంతమంది చెప్పగలరండి? చెప్పగలరా? ఎంతమంది ప్రార్థన చేయగలరు? ఎంతమంది అయ్యా ప్రార్థన చేసి పంపించండి, అయ్యగారు ప్రార్థన చేసి పంపించండి, పలానా చోటుకి వెళ్ళాలనుకుంటున్నాను, సువార్తకి సేవ చేయాలనుకుంటున్నాను, ఎంతమంది చెప్పగలరండి? కాలేబు వచ్చి అంటున్నాడు ఏమని? ఆ కొండపై ఇచ్చేసేయ్, నేను వెళ్తాను, మళ్ళీ స్వాధీనపరచుకుంటా. ఏ వయసులో చెప్పండి? ఆయనకి ఎన్ని సంవత్సరాలు అప్పుడు? ఎనభై సంవత్సరాలు అంతేనా? ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు? ఎన్ని సంవత్సరాలు చూడండి, ఆయన ఎన్ని చదవండి, ఎనభై ఐదు అంట. ఇప్పుడు మన పేరుకి మాత్రం సీనియర్ విశ్వాసులు, ఏమనంటే సీనియర్ విశ్వాసులు అంటాం. ఈ సీనియారిటీ ఎక్కడ చూపించు? వెళ్ళు కొండలకు వెళ్ళు, అడవికి వెళ్ళు, సువార్త ప్రకటించు, అక్కడ చూపించు నీ సీనియారిటీ. ఇక్కడ చూపించేది కాదు, ఇక్కడ చూపించాల్సిన అవసరం అయిపోయింది. ఇక్కడ గంతులు వేయడం చాలు.
ఇక్కడ ఏమంటే గంతులేసి నలుగురిని కొట్టేస్తాం అటు ఇటు. అది కూడా పాట పాడినప్పుడే వస్తుంది, నాలుగు సార్లు పాడినప్పుడు. మిగతా టైం రాదేమో, నాకు అది తెలియదు. అర్థమవుతుందండి? కాబట్టి నీ సీనియర్ ఎక్కడ చూపించు, ఇక్కడ కాదు, ఎక్కడ ఎల్లు, కొండలు అడవులు ఉన్నాయి, స్థలం అంతే, కొండల అడవులు, ఈ ప్రపంచమే అడవి. ఎల్లు దేవుని సువార్త మరి పోనీ ఉన్న చోట దేవుని సువార్త ప్రకటించు. ఈ సమయం కాదండి. కాబట్టి ఎందుకు లేదు మనకి ఉద్యోగము? ఎందుకు మిగతా వాళ్ళకి ఎందుకు ఉద్యోగం లేదు చెప్పండి? కాలేబుకున్న ఉద్యోగం మనకెందుకు లేదు ఈ దినమున? మిగతా వాళ్ళకి ఎందుకు లేదు? వాళ్ళంతా ఎవరో సపోర్ట్ చేసి ఇస్తే అంతే కదా. చాలామంది ఏంది దొరికిపోయిన ఇల్లు ఏంది, మిగతా వాళ్ళు ఉన్నారు కదా గోత్రాలు, అందరికీ ఏం దొరికింది? రెడీమేడ్ దొరికిపోయింది ప్లేసెస్. వీళ్ళు హాయిగా నిన్న ఇల్లు పడుకున్నారు. మనకు కూడా రెడీమేడ్ కావాలన్నీ. ఏం కావాలమ్మా? రెడీమేడ్ కావాలి. కానీ కాలేబు అలా కాదు, యెహోషువ అలా కాదు, ముందు యుద్ధం చేస్తున్నాడు. ఎవరు? ప్రియమైన పిల్లలు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు బాగా గ్రహించాలండి. ఎందుకంటే ఈ విషయము మనము ఆత్మీయంగా ఏం కావాలి? ఎదగవలసిన వారమై ఉన్నాము. పెళ్లి కుమార్తె సంఘం అంటే ప్రియులారా మనం అనుకున్నట్టు కాదు, మాటతో పాటతో చెప్తే కాదు, జీవితం ద్వారా ఏం చేయాలి? ప్రత్యక్షపరచాలి. నిజంగా నీకు సత్యం తెలిసి ఉంటే, నిజంగా సత్యమైన ఉపదేశం నీకు తెలిసి ఉంటే ఏం చేయి? దాన్ని ఇతరులకు ప్రకటించడానికి, ఇతరులు ఇతరులకు నడిపించడానికి ఏం చేయి? నువ్వు ముందుకు సాగు, ముందుకు సాగు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మనం అర్థం చేసుకోవాలి. ఆ స్థాయికి ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఎదగాలి.